హాయ్ అండి, అందరికీ నమస్తే. పార్ట్ ఫోర్ అండి. మీకు చెప్పాను కదండి, శ్రీవారి సేవలో మాకు duty timings early morning five to eleven అండి. సో అక్కడ డ్యూటీ అయిపోయిన తర్వాత మేము వచ్చేటప్పుడు ఇలా వెంగమాంబకి వెళ్ళేవాళ్ళమండి. ఆ డ్రెస్తోనే, అంటే ఆ యూనిఫామ్తోనే వెళ్ళేవారు అనమాట. ఇదంతా మా బ్యాచ్ అండి కనిపించేది, మా అమ్మ అందరూ మొత్తం అనమాట, మా బ్యాచ్ మొత్తం. కొంతమంది భక్తులు భోజనం చేసి వెళ్ళిపోతున్నారు. మేము డ్యూటీ అయిపోయిన తర్వాత అంటే రూమ్ దగ్గరలోనే ఉందండి మాకు వెంగమాంబ. సో రూమ్కి వెళ్ళే లోపు మేము ఇట్లా వచ్చి భోజనం చేసి వెళ్ళేవాళ్ళం. సో ఇదంతా హాల్ అండి, చాలా పెద్దది. నేను క్లియర్గా తీయడం నాకు కుదరలేదు, నాకు అవ్వలేదండి. చిన్న క్లిప్ తీసానమాట. ప్రసాదం పెడతారు, అలానే ఒక కర్రీ, కొబ్బరి చట్నీ, సాంబార్, రసం, అలానే వడ కూడా వేస్తున్నారండి. చాలా బాగుంది. సో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా వెంగమాంబలో ఖచ్చితంగా ప్రసాదాన్ని స్వీకరించాలండి. సో అయిపోయిన తర్వాత ఇది ఎగ్జిట్ అనమాట. అవుట్ సైడ్కి వచ్చి నేను చిన్న క్లిప్ తీసానమాట. అంటే ఇక్కడ మనకి వెంగమాంబ అమ్మవారు, అలానే ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తానండి. వెంగమాంబ కూడా ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత అంటే మాడ వీధికి దగ్గరలోనే ఉంటుందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా తిరుపతి ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తారండి. ఇక్కడ రూట్ మ్యాప్ అనేది చాలా క్లియర్గా ఉంది కదా, సో చాలా బాగా వేశారండి. అలానే కింద చూసారా ప్లాంట్స్ ఎంత బాగున్నాయో. అలానే కిందనే మనకి వెంగమాంబ అమ్మవారి విగ్రహం కూడా కనిపిస్తుందండి. ఇవన్నీ చూస్తుంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుందండి. ఇక్కడే భోజనం చేసిన తర్వాత దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు స్పెండ్ చేసామండి మేము. చాలామంది ఫొటోస్ దిగుతూ అలా స్పెండ్ చేశారు. సో ఇవన్నీ కూడా చూస్తూ అలానే ఉన్నామండి మేము. అంటే ఎవ్రీడే కూడా ఎలా అంటే అండి, so morning five to eleven కదా డ్యూటీ. సో డ్యూటీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మాత్రం కంపల్సరీ ఇక్కడికి వచ్చేవాళ్ళమండి. నైట్ టైం మాత్రం మేము అవుట్ సైడ్ టిఫిన్స్ చేసేవాళ్ళం అనమాట. సో ఇక్కడ ప్రసాదం స్వీకరించిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని, ఒకవేళ ఎవరైనా సరదాగా బయటకు వెళ్తే వెళ్ళేవారు, లేకపోతే అలా ఉండేవాళ్ళం. మేము ఒక త్రీ ఫోర్ డేస్ వెళ్ళలేదండి, ఎందుకంటే వర్షం బాగుంది. తర్వాత మాత్రం షాపింగ్ వెళ్ళాము. నేను నెక్స్ట్ వీడియో నా షాపింగ్ వీడియో చూపిస్తాను. అంటే పూర్తిగా తీయలేదు, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ తీస్తాను, అవి మీకు పెడతానండి. నా నెక్స్ట్ వీడియో మొత్తం కూడా నేను నా షాపింగ్, I mean మేము ఎక్కడ షాపింగ్ చేసామన్నది మీకు చూపిస్తాము. ఇక్కడ ఆలయం దగ్గరే ఉంటుంది, అలానే సో దగ్గరలో కాంప్లెక్స్ కూడా ఉంటుందండి మనకి, షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి. సో అక్కడ మనం అన్ని రకాలు, మనకు అన్ని రకాలు దొరుకుతాయి అన్నమాట. మీలో ఎవరైనా తిరుపతి వచ్చి అలానే వెంగమాంబ ప్రసాదం స్వీకరించుంటే కనుక సో కామెంట్ చేయండి. ఇప్పుడు తిరుపతి వెళ్ళాలనుకునేవారు ఖచ్చితంగా వెంగమాంబలో అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళండి. ఓం నమో వెంకటేశాయ నమః. Thank you for watching.